హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో కూడా స్టార్ట్ చేసామండి. ఇవాళ వీడియోలో వచ్చేసరికి మీకు softy శారీస్ అండి. softy అంటే తక్కువ రకం క్వాలిటీ కాదు అండ్. ఈ శారీ వచ్చేసరికి మీకు ఇలా ప్యూర్లో స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మార్కెట్లో వచ్చేసరికి 1000 నుంచి 1500 రూపాయల దాకా ఉంటాయండి. ఇదిగోండి, శారీ ఓవరాల్గా ఇలాగా మొత్తం వీవింగ్ అనేది ఇలా వస్తూ ఉంటుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఇది చూడండి, మొత్తం డార్క్ కలర్స్. ఇదిగోండి, గుచ్చుకునేది కూడా కాదండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా, క్లాత్ అనేది గుచ్చుకునేది కాదు. కటింగ్ కూడా పెద్ద కటింగ్ వస్తుంది. పళ్ళుకి చివరి కూడా ట్యాజెస్ ఇలా వస్తాయి. ఈ ఐటమ్స్ కూడా మాకు రేట్ ఛాన్స్లో మీకు ఇస్తున్నానండి. కాస్ట్ కూడా కేవలం మీకు ఇప్పుడు చూపించే శారీస్, ప్రతి శారీస్ కేవలం మీకు ఐటమ్ 800 900 అమ్మే స్టాక్ కేవలం మీకు ఇచ్చే స్టాక్ అనేది కేవలం 400 రూపీస్ మాత్రమే అండి. ఈ రేటుకి అనేది మీకు ప్రతిసారి రాదు. చక్కగా చూసుకొని బుక్ చేసుకోండి. కేవలం 400. మీకు ఒకసారి ఇంకో శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఈ శారీస్ చూపిస్తున్నాం కదా, ఇంత రేటు తక్కువగా ప్రతిసారి రావు. చక్కగా యూజ్ చేసుకోండి. 400 రూపీస్ అండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోవచ్చు. కలర్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం కూడా మీకు యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, పైట్ చెంగు, శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మొత్తం జకాట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇదిగోండి, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. మీకు ఎంత రేటుకి మీకు అమ్ముకునే వాళ్ళకైనా తీసుకోవచ్చు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఇస్తాను, ఇంట్లో తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా అదే రేట్ కాస్ట్ పడుతుందండి. ఇదిగోండి, శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇదిగోండి, ఇది ఇస్కోస్. మీరు క్లాత్ చూసారా, ఇది ఇస్కోస్. ఇది ఇంకా రేట్ ఎక్కువలో అమ్మేది. ఇది 1200 1500 రూపీస్ అమ్మే కాస్ట్. మనం ఏంటంటే రేట్ బల్క్ రేట్లో తీసుకొస్తాం కాబట్టి రేట్ కూడా చాలా ఛాన్స్లో వస్తుంది.
బార్డర్కి డిజైన్ ఉందండి, మీకు కనపడుతుందో లేదో అని చెప్పి జూమ్ చేసి చూస్తున్నాను.
ఇదిగోండి, దీంట్లో special colour dark green colour అండి. ఎన్ని శారీస్ ఉంటే అన్ని శారీస్ మనకి బాగా పోతున్న ఐటమ్ ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి, శారీ చూసారా ఎంత షైనీగా ఉంది, మొత్తం కొంచెం సెపరేట్గా ఉంటుంది.
మీకు వీడియోలో కొంచెం లైట్గా కనపడుతుందండి, కానీ క్లారిటీ అయితే సూపర్ ఉందండి.
రియల్గా చూస్తే ఇంకా శారీ చాలా బ్రైట్గా ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇదిగోండి, కలర్ చూసారుగా ఎంత బ్రైట్గా ఉంటుంది. మీకు శారీ ఓవరాల్గా చిన్న డిఫెక్ట్ కూడా ఏం రాదు. మీకు ఇలా శారీ కలర్ చూపిస్తాం. ఏ శారీ నచ్చిందో ఆ శారీ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం 400 రూపీస్ అండి. ఇదిగోండి, పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ చూసారా, ఎల్లో కలర్. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి, శారీ పళ్ళు అండి. అండ్ ఓవరాల్గా శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. మీకోసం ఇప్పుడు నేను మొత్తం స్పెషల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకేంటంటే హోల్సేల్కి వెళ్ళిపోద్ది, బట్ అయినా మీకు రియల్గా చూపించాలని ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఒక కలర్ షేడ్.
రీసేలర్స్ ఎవరైనా అమ్ముకోవాలన్నా ఇలాంటివి ట్రై చేయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్కి గుచ్చుకునేట్టు కాకుండా కంఫర్ట్గా కొంచెం డిఫరెంట్గా డైలీ వేర్గా వాడుకోవాలి, అఫిషియల్గా వాడుకునే వాళ్ళు ఇలాంటివి ట్రై చేయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉంటాయండి శారీస్. ఇది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇదిగోండి, శారీ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది.
ఇది బ్లౌజు, ఇది శారీ అండి.
అవునండి. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, ఇదిగోండి ఇప్పుడు ఈ రెడ్ కలర్ ఉంది చూసారా, శారీ ఓవరాల్గా ఇలాగా వస్తుందండి. ఇంక మొత్తం ఇంకా ఆల్మోస్ట్ ఇదేనండి. మళ్ళీ ఓపెన్ పిక్ అడుగుతారని నేను క్లియర్గా ప్రతిసారి చూపిస్తున్నానండి. ఏ కలర్కి ఆ కలరు. దీంట్లో వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కూడా ఉంది. కలర్ వైజ్గా కూడా చూపిస్తున్నాను. ఏదైనా కానీ విత్ బ్లౌజ్ అండి, ఫుల్ శారీ అండి, డ్యామేజ్ ఏం రాదు. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ వస్తుంది,
ప్రతి ఒక్క శారీ మీద వీవింగ్ ఉందండి. మీకు వీడియోలో క్లారిటీ కనబడుతుందో లేదో.
చిన్న మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు. ఆఫర్ స్టాకు. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ పళ్ళు కూడా చూడండి, రిచ్గా పళ్ళు ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇస్తాడు. ఇది బ్లౌజ్ అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ అనేది ఇదిగోండి మెరూన్ కలర్. ఇది ఒకటి. మీకు కలర్స్ అనేది లాస్ట్లో కూడా పిక్ ఒకటి పెడతాను, మీకు చూసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని నాకు వాట్సాప్ పెట్టండి, మీకు క్లియర్గా అర్థం కాకుండా. ఇదిగోండి చూసారా, ఇది మెరూన్ కలర్. ఇంతవరకు ఈ స్టాక్ అండి. చిన్న షార్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. మీకు ఎవరికైనా నచ్చాయంటే బుకింగ్ ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్, ఆఫర్ రేట్లో ఇవ్వడంలో ఇది చాలా రేర్ కలెక్షన్ అండి. కేవలం 400 రూపీస్ కాస్ట్లో మీకు ఈ రేట్కి ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఓకేనా, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.